ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోన్ అహరోన్తో నీవు దీపములను వెలిగించినప్పుడు ఆ ఏడు దీపములు వెలుగు దీప దీపవృక్షమునకు ముందు పడునట్లు వాటిని వెలిగింపవలెనని చెప్పుమనెను. అహరోను ఇలాగు చేసే అలాగు చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు దీప దీపవృక్షమునకు ఎదురుగా ఆ దీపముల దాని దీపములను వెలిగించెను. ఆ దీపవృక్షము బంగారు నక్షి పని గలది. అది దాని స్తంభము మొదలుకొని పుష్పమున పుష్పముల వరకు నక్షి పని గలది. యెహోవా కనుపర్చిన మాదిరిని బట్టి మోషే ఆ దీపవృక్షమును చేయించెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయుల నుండి లేవీయులను ప్రత్యేకించి వారిని అపవిత్రపరచుము, వారిని పవిత్రపరచుము. వారిని పవిత్రపరచుటకు నీవు వారికి చేయవలసినదేమనగా, వారి మీద పాప పరిహారార్థ జలముల జలమును ప్రోక్షింపుము. అప్పుడు వారు మంగలి కత్తితో తమ శరీరమంతయు గొరిగించుకొని తమ బట్టలు ఉదుక్కొని పవిత్రపరచుకొనిన తర్వాత వారు ఒక కోడెను దాని నైవేద్యమును అనగా తైలములతో తైలముతో కలిసిన కలిసిన గోధుమ పిండిని తేవలెను. నీవు పాప పరిహారార్థ బలిగా మరియు ఒక కోడెను తీసుకొని రావలెను. అప్పుడు నీవు ప్రత్యక్షపు గుడారము ఎదుటికి లేవీయుల లేవీయులను తోడుకొని వచ్చి ఇశ్రాయేలీయుల సర్వ సమాజమును పోగు చేయవలెను. నీవు యెహోవా సన్నిధికి లేవీయులను తోడుకొని తోడుకొని వచ్చిన తర్వాత ఇశ్రాయేలు తమ చేతులను ఆ లేవీయుల మీద ఉంచవలెను. మరి లేవీయులు యెహోవా సేవ చేయు చేయువారవుటకు అహరోనును ఇశ్రాయేలు ఇశ్రాయేలును ప్రతిష్టార్పణముగా వారిని యెహోవా సన్నిధిని ప్రతిష్ఠింపవలెను. లేవీయులు ఆ కోడెల తలల మీద తమ చేతులుంచిన తర్వాత నీవు లేవీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు యెహోవాకు వాటిలో ఒక దానిని పాప పరిహారార్థ బలిగాను రెండవ దానిని దహన బలిగాను అర్పించి అహరోను ఎదుటను అతని కుమారుల ఎదుటను లేవీయులను నిలువబెట్టి యెహోవాకు ప్రతిష్టార్పణముగా వారిని అర్పింపవలెను. అట్లు నీవు ఇశ్రాయేలులో నుండి లేవీయులను వేరుపరచవలెను. లేవీయులు నావారైయుందురు.
తర్వాత నీవు వారిని పవిత్రపరిచి ప్రతి ప్రతిష్టార్పణముగా వారిని అర్పించినప్పుడు లేవీలు ప్రత్యక్ష గుడారంలో సేవ చేయుటకై లోపలికి వెళ్ళవచ్చును. ఇశ్రాయేలీయులలో వారు నా వశము చేయబడిన వారు. తొలిచూలి అయిన ప్రతి వానికి, అనగా ఇశ్రాయేలీయులలో ప్రథమ ప్రథమ సంతానమంతటికి ప్రతిగా వారిని నేను తీసుకొని ఉన్నాను. ఏలయనగా మనుషులలోను పశువులలోను ఇశ్రాయేలీయులలో తొలిచూలి అయినది యావత్తు నాది. ఐగుప్తు దేశంలో తొలిచూలి అయిన ప్రతి వానిని నేను సంహరించిన వా- నాడు వారిని నా కొరకు ప్రతిష్ఠించుకొంటిని. ఇశ్రాయేలీయులలో తొలిచూలి అయిన ప్రతి వానికి మారుగా లేవీయులను తీసుకొని ఉన్నాను. మరియు ప్రత్యక్ష గుడారంలో ఇశ్రాయేలీయుల నిమిత్తము సేవ చేయుటకును, ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయుటకును ఇశ్రాయేలీయులలో లేవీయులను అహరోనుకును అతని కుమారులకును ఇచ్చి అప్పగించి ఉన్నాను. అందువలన ఇశ్రాయేలు పరిశుద్ధ మందిరమునకు సమీపించినప్పుడు ఏ తెగులైనను ఇశ్రాయేలీయులకు సంభవింపకపోవును అని చెప్పెను. అప్పుడు మోషే అహరోనులను ఇశ్రాయేలీయుల సర్వ సమాజము యెహోవా లేవీయులను గూర్చి మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి లేవీయుల ఎడల చేసిరి. ఇశ్రాయేలీయులు వారికి అట్లే చేసిరి. లేవీయులు తమను పవిత్రపరచుకొని తమ బట్టలు ఉదుక్కొనిన తరువాత అహరోను యెహోవా సన్నిధిని సన్నిధిని ప్రతిష్టార్పణముగా వారిని అర్పించెను. వారిని పవిత్రపరచుటకు అహరోను వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసెను. తర్వాత లేవీయులు అహరోను ఎదుట అతని కుమారుల ఎదుటను ప్రత్యక్ష గుడారంలో సేవ చేయుటకు లోపలికి వెళ్ళిరి. యెహోవా లేవీయులను గూర్చి మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు వారి ఎడల వారి ఎడల చేసెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇది లేవీయులను గూర్చిన విధి. ఇరవై ఐదేండ్లు మొదలుకొని పైప్రాయం గల ప్రతి వాడును ప్రత్యక్ష గుడారం యొక్క సేవలో పనిచేయుటకు రావలెను. అయితే ఏబది ఏండ్ల వయసు పొందిన పిమ్మట వారు ఆ పని మాని ఊరకుండవలెను. వారు కాపాడవలసిన వాటిని కాపాడుటకు ప్రత్యక్ష గుడారంలో తమ గోత్రపు వారితో కూడా పరిచర్య చేయవలెను గాని పని చేయవలదు. లేవీయులు కాపాడవలసిన వాటి విషయము నీవు వారికి అలాగు నియమింపవలెను. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.